గిరిజన కుంభమేళాగా పిలిచేటువంటి Medaram సమ్మక్క సారలమ్మ జాతరలో బెల్లం ప్రత్యేక పాత్ర పోషిస్తుంది. ఈ బెల్లాన్ని బంగారంగా పిలుస్తూ అమ్మవార్లకు నైవేద్యంగా సమర్పిస్తారు. బెల్లం వ్యాపారులు ఈ ఆకర్షణీయమైనటువంటి త్రాసుతో అనేక లాభాలు గడిస్తున్నారు.
మా విలేజ్ ముల్లకట్ట Medaram లో ఇక్కడ సమ్మక్క సారక్క జాతర జరుగుతుంది. ఈ నెల ట్వంటీ వన్ ట్వంటీ టూలో జాతర స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఈయన వచ్చి నెల అవుతుంది. నెల నుంచి ఇక్కడ మన బెల్లం నడుపుతున్నాము.
బిజినెస్ ఎలా ఉంది?
ఎన్నో బిజినెస్ ఎలా ఉందంటే బిజినెస్ నెల రోజుకు ఇట్లా మన కింటా ఐదు క్వింటాలు అట్లా జరుగుతుంది. మన జాతర బట్టి ఒక ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు అమ్మడం జరుగుతుంది. పూర్తిగా మన జాతర అయిపోయే వరకు లోపు ఒక పది పదిహేను క్వింటాల దాకా అమ్మడం జరుగుతుంది.
అంటే ధరలు ఎలా ఉన్నాయి కేజీ?
కేజీ సెవెంటీ అట్లుంది.
ఓకే. ఓవరాల్గా జాతర అయిపోయే లోపల ఎన్ని క్వింటాలు అమ్ముతారు?
పదిహేను పదహారు క్వింటాల దాకా పోతాయి.
పదిహేను పదహారు క్వింటాల వరకు.
ముప్పై నలభై క్వింటాల దాకా పోతాయి.
ఉమ్, మామూలు జాతర ఉన్నప్పుడు అంటే మినీ Medaram jatara ఉంటుంది కదా, అట్లాంటి టైంలో ఎన్ని క్వింటాలు అమ్ముతారు?
ఆ టైంలో ఒక నలభై పోతాయి బ్రో.
ఉమ్, ఓకే. ఓవరాల్గా మీకు ఈ బెల్లం వ్యాపారం మీద మొత్తం జాతర అయిపోయే లోపల ఎంతవరకు ప్రాఫిట్ ఉంటుంది, అంటే ఎంత లాభం వస్తుంది?
లాభం అంటే ఒక నలభై లక్షల దాకా ఉంటుంది.